Hello everyone, welcome to Sweet Memories. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. రమాదేవికి బ్లడ్ వామిటింగ్స్ అవుతున్నాయని హర్షవర్ధన్, అరుణ్, ప్రేమ్ అందరూ రమాదేవిని హాస్పిటల్కి తీసుకువెళ్తారు కదా. రమాదేవిని ట్రీట్ చేసిన డాక్టర్ బయటికి వచ్చి ఆవిడకి ఫుడ్ పాయిజన్ అయింది, ఫుడ్లో పాయిజన్ కలిసింది, కాబట్టి ఆవిడ ఏం తిన్నారు, అసలు ఆవిడకి పాయిజన్ ఎలా కలిసిందో ఆలోచించండి అని చెప్తారు. తను ఆఖరిసారిగా జ్యూస్ తీసుకుంది, ఆ జ్యూస్ ఇచ్చింది చామంతినే అని అంటారు హర్షవర్ధన్. ఒక్కసారిగా చామంతి షాక్ అయిపోతుంది. ఇంకా రోజా పొగరుగా చామంతి వైపు చూస్తూ ఉంటుంది. హేయ్, ఏం చేశావు, ఏం చేశావు మా అత్తయ్యని అని అడుగుతుంది రోజా. ఒక్కసారిగా చామంతి షాక్ అయిపోతుంది. నేనేం చేయడం ఏంటి, నేనేమీ చేయలేదు, అయినా అమ్మగారికి జ్యూస్లో పాయిజన్ ఎలా కలిసిందో నాకు తెలీదు, కేవలం ఆ జ్యూస్ని చేసి అక్కడ పెట్టి ఇచ్చానంతే, అంతకుమించి ఏమీ లేదు అని పాపం భయపడిపోతూ ఉంటుంది చామంతి. అప్పుడే జగదీష్, ఏయ్ ఆపు నీ నాటకాలు, వచ్చినప్పటి నుండి చూస్తున్నాను, మా చెల్లాయి అంటే నీకు ఎప్పుడూ పడదు, ఎప్పుడూ మా చెల్లాయిని కోపంగానే చూస్తూ ఉంటావు, కాబట్టి నిన్ను వదిలిపెట్టకూడదు, నీలాంటి వాళ్ళని ఖచ్చితంగా పోలీసులకు అప్పచెప్పాల్సిందే, ఏమంటారు ఏమంటారు అని అడుగుతాడు జగదీష్. ఇంకా అరుణ్ కూడా, అవును చామంతి తప్ప ఇంకెవ్వరు ఈ పని చేయలేరు, కాబట్టి చామంతికి అరెస్ట్ చేయించాల్సిందే అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతారు. పాపం చామంతి ఏమీ చేయలేక అలా కుప్పకూలి దేవుడి దగ్గరికి వెళ్ళి, స్వామి నేను ఏం పాపం చేశానని నాపై ఇంత పెద్ద నింద వేశావని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే కరెక్ట్గా ప్రేమ్ చామంతి దగ్గరికి వస్తాడు. బాబు బాబు మీరైనా నన్ను నమ్ముతున్నారు కదా, నేను అలా ఎందుకు చేస్తాను బాబు అని అడుగుతూ ఉంటుంది చామంతి. చామ్, నువ్వు నిజమే చెప్తున్నావా? నిజంగా నువ్వు ఈ ప్రయత్నం చేయలేదు కదా అని అంటాడు ప్రేమ్. అంటే ఏంటి బాబు, మీరు మీరు నన్ను అనుమానిస్తున్నారా అని అడుగుతుంది. అది కాదు చామ్, అది అని చెప్పేలోపు పాపం పోలీసులు అక్కడికి వస్తారు. జగదీష్ వెంటనే, ఇదిగో ఇదిగో ఇవే తనే తనే మేము చెప్పిన అమ్మాయి, తీసుకువెళ్ళండి, త్వరగా తన్ని తీసుకువెళ్ళండి అని చెప్పి చామంతిని రమాదేవిని హత్య చేయబోయింది అటెంప్ట్ టు మర్డర్ కేసులో ఇరికించి చామంతిని అరెస్ట్ చేయిస్తారు. ఇదంతా కాళ్ళ మీద కాలేసుకొని కూర్చొని చూస్తూ ఉంటుంది రోజా. పాపం చామంతి, నా మాట వినండి బాబుగారు, నేను అలాంటి తప్పు చేయలేదు బాబుగారు, చేయలేదు బాబుగారు అని చెప్పి పాపం ఏడుస్తూనే ఉంటుంది. అలా కరెక్ట్గా పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్తుంటే ప్రేమ్ పాపం బాధగా ఉండిపోతాడు. లేదు, ఎలా అయినా చామ్ని విడిపించాలి, చామ్ చాలా మంచిది అని చెప్పి ప్రయత్నిస్తూ ఉంటాడు ప్రేమ్. ఇంకా పోలీసులు చామంతిని జీప్ ఎక్కించబోతూ ఉంటే చంద్రిక అక్కడికి వస్తుంది. ఆగండి అని అంటారు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది చామంతి. అత్తా అని అంటుంది. ఇన్స్పెక్టర్ గారు, ఆ జ్యూసులో పాయిజన్ కలిపింది నేనే, నేనే కలిపాను అని అంటారు చంద్రిక.
ఒక్కసారిగా పోలీసులు, ప్రేమ్, హర్షవర్ధన్ అందరూ షాక్ అయిపోతారు. ఇంకా అలా జగదీష్ చూస్తూ ఉంటాడు. ఏంటి మేడం, తన బదులు మీరు తప్పు ఒప్పుకుంటున్నారా అని అడుగుతారు ఇన్స్పెక్టర్. లేదు, చామంతిది ఎలాంటి తప్పు లేదు, ఇదంతా నేనే చేశాను, నేను కలిపితే చామంతి జ్యూస్ ఇచ్చింది అంతే అని అంటారు చంద్రిక. ఒక్కసారిగా జగదీష్ ఇంక వెంటనే, అంటే ఇన్ని రోజులు మాతోనే ఉంటూ మా చెల్లెమ్మని చంపాలని చూస్తావా, తన్ని తీసుకువెళ్ళండి అని చెప్తారు. ఇంకా చామంతిని వదిలేసి చంద్రికని పోలీసులు తీసుకువెళ్తారు. హత్త అని కన్నీళ్లతో చూస్తూ ఉంటుంది చామంతి. చామంతి దగ్గరికి వచ్చి, చూడు చామంతి, నీ చదువు పాడవ్వకూడదు, నువ్వు మంచి భవిష్యత్తు ఉన్న అమ్మాయివి కాబట్టి నువ్వు బాగా చదువుకోవాలి, పెద్ద లాయర్ అవ్వాలి, గోల్డ్ మెడల్ తీసుకోవాలి. ఇవన్నీ సాధించాలంటే నువ్వు ఇలాంటివి చేయకూడదు, నువ్వు ఇలాంటి స ఇలాంటి కేసుల్లో ఇరుక్కోకూడదు అని చెప్పి పాపం ధైర్యం చెప్పి పోలీసులకు అరెస్ట్ అయి వెళ్ళిపోతుంది చంద్రిక. ఇది ఇలా ఉండగా రోజా, అమ్మయ్యా ఈ రమాదేవి బ్రతికే ఛాన్స్ లేదు, ఇటువైపు చామంతి కూడా బ్రతికే బయటకు వచ్చే ఛాన్స్ లేదు, ఇద్దరు ఒకే దెబ్బకి పోయారు అని చెప్పి హ్యాపీగా అనుకుంటుంటే చామంతి లోపలికి వస్తుంది. ఒక్కసారిగా రోజా చూసి షాక్ అయిపోతుంది. ఇదేంటి తను అరెస్ట్ చేయలేదని చెప్పి అలా చూస్తూ ఉండిపోతుంది రోజా. అప్పుడే కరెక్ట్గా డాక్టర్ బయటికి వచ్చి she out of danger, తనతో మీరు వెళ్ళి మాట్లాడొచ్చు అని చెప్తారు. ఇంకా వెంటనే పరుగు పరుగున రమాదేవి దగ్గరికి వెళ్తారు హర్షవర్ధన్. రమాదేవి కళ్ళు తెరిచి అందరినీ చూస్తూ ఉంటుంది. నాకు ఏమైంది, ఏమైందండి అని అడుగుతుంది. రమా, వాటన్నిటి గురించి తర్వాత తెలుసుకోవచ్చు, నువ్వు హ్యాపీగా కంఫర్టబుల్గా ఉండు, వేటి గురించి ఆలోచించొద్దు అని ఓదారుస్తూ ఉంటారు హర్షవర్ధన్. రోజా ఇదంతా చూస్తూ, ఛ, రమాదేవి బ్రతికిపోయింది, ఇప్పుడు నా గురించి రమాదేవికి తెలుసుకుంటుందిలే అని చెప్పి రమాదేవి వైపు కోపంగా చూస్తూ ఉంటుంది. అలా ఇంకా రమాదేవిని డిశ్చార్జ్ చేసి ఇంటికి తీసుకువస్తారు హర్షవర్ధన్ ఫ్యామిలీ. రమాదేవిని రెస్ట్ తీసుకోమని చెప్పి హాల్లోకి వస్తారు హర్షవర్ధన్. చామంతి అప్పుడే అక్కడికి వస్తుంది. అమ్మ చామంతి, చంద్రిక ఇలా చేసిందంటే నేను నమ్మలేకపోతున్నాను, నిజంగా ఇందులో నీ పాత్ర ఏమైనా అని అడుగుతారు హర్షవర్ధన్. బాబు, నేను మీ మా నాన్న మీద ఒట్టేసి చెప్తున్నాను, అలాంటి అవసరం నాకు లేదు బాబు, కానీ ఎవరో కావాలనే చేశారని నాకు అర్థమవుతుంది. అత్త చాలా మంచిది బాబు, అత్త అత్త ఇలా చేసే అవసరం లేదు అత్తకి అని చెప్పి పాపం హర్షవర్ధన్కి ప్రేమ్కి చెప్తూ ఉంటుంది. సరేమ్మా, నేను నిన్ను నమ్ముతున్నాను, నువ్వేమి భయపడద్దు, నిన్ను ఇక్కడ ఎవ్వరూ ఏమీ అనరు అని చెప్పి పాపం చంద్రిక దగ్గరికి బెయిల్ తీసుకురావడానికి బయలుదేరుతారు హర్షవర్ధన్. నాన్న నేను కూడా రానా అని అడుగుతాడు ప్రేమ్. వద్దు ప్రేమ్, నేను వెళ్తాను, మళ్ళీ నువ్వు వస్తే అమ్మకి కోపం వస్తుంది అని చెప్పి హర్షవర్ధనే పోలీస్ స్టేషన్కి బయలుదేరుతారు పాపం చంద్రిక కోసం. ఇది ఇలా ఉండగా రోజా దగ్గరికి చామంతి వస్తుంది. ఇంకా డోర్ లాక్ చేస్తుంది. ఏయ్ ఏం చేస్తున్నావు అని అడుగుతుంది. రోజా చెంప పగల కొడుతుంది చామంతి. రాక్షసి, రాక్షసిలా తయారయ్యావేంటే నువ్వు? హా, సొంత అత్తని కూడా కాదు, నీకు ఎవ్వరు కాదా? ఎవ్వరు నీ ముందు నీకు ప్రేమగా అనిపించదా? రమాదేవి గారిని చంపాలనుకుంది నువ్వు, ఆ జ్యూసులో పాయిజన్ కలపాలనుకుంది నువ్వే, నువ్వే కదా అని అడుగుతుంది చామంతి. ఇంకా రోజా, హో తెలిసిపోయిందా? <laughs> అవును, నేనే కలపాలనుకున్నాను. నాకు నాకంటే ఎవరు ఎక్కువ కాదు. ఆ రమాదేవి నన్ను అవమానించింది, నాకు రికగ్నిషన్ ఇవ్వను, నాకు వాల్యూ లేదు అని నా చెంప పగలకొట్టింది. కాబట్టి నేనెందుకు ఊరుకుంటాను? నేనంటే ఏంటో రమాదేవికి చూపించాను అంతే. నాకు ఈ విషయంలో ఎవ్వరూ ఎక్కువ కాదు. కన్న తల్లిదండ్రుల్నే ఇరికించాలనుకున్న స్వభావం నాది. అలాంటిది ఆ రమాదేవి పని చూడకుండా ఉంటానా? చూడు చామంతి, ఇప్పటి వరకు నీపై కొంచెం కన్సర్న్ ఉంది కాబట్టి నిన్ను వదిలేస్తున్నాను. నా జోలికి రావద్దు. నాకు ఎవ్వరూ ఎక్కువ కాదు, నాకంటే నేనే నాకెక్కువ అని నీకు తెలుసు కదా. కాబట్టి నా జోలికి నువ్వు రావద్దు, నీ జోలికి నేను రాను. మర్యాదగా బయటికి పో అని చామంతిని బయటికి పంపించేస్తుంది రోజా. ఛ, హక్కేంటి రోజు రోజుకి ఇంత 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 దిగజారుతుంది. పాపం అక్కడ చంద్రిక అత్త ఎలా ఉందో అని ఆలోచిస్తూ ఉంటుంది చామంతి. ఇది ఇలా ఉండగా హర్షవర్ధన్ పోలీస్ స్టేషన్కి రీచ్ అవుతారు. చంద్రిక పాపం జైల్లో బాధపడుతూ ఉంటుంది. ఇంకా లాయర్తో బెయిల్ తీసుకువస్తారు హర్షవర్ధన్. చంద్రిక, ఏంటిది? నువ్విలా చేయవని నాకు తెలుసు. చామంతి కూడా ఇలా చేసే అమ్మాయి కాదని నాకు తెలుసు. కానీ నిందని నీపై ఎందుకు వేసుకున్నావు? ఆ జ్యూస్లో పాయిజన్ నువ్వే కలిపానని పోలీసుల ముందు ఎందుకు ఒప్పుకున్నావు? ఎందుకు ఒప్పుకున్నావు చంద్రిక అని అడుగుతారు హర్షవర్ధన్. మన కొడుకు కోసం అని అంటారు చంద్రిక. ఒక్కసారిగా హర్షవర్ధన్ షాక్ అయిపోతారు. ఏంటి, అరుణ్ కోసమా అని అంటారు. అవును అవును బాబు, అరుణ్ బాబు భార్య రోజా అమ్మ ఎందుకో తెలీదు రమాదేవి గారిపై చాలా పగబట్టింది. నేను తను జ్యూస్లో పాయిజన్ కలపడం నా కళ్ళతో చూశాను అని ఫ్లాష్ బ్యాక్లో ఎప్పుడైతే రోజా జ్యూస్లో పాయిజన్ కలుపుతుందో పౌడరు, అదంతా దూరం నుండి చూస్తారనమాట చంద్రిక. చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇంకా అది గుర్తు చేసుకుంటూ చెప్తుంది, మరి ఈ విషయాన్ని అని అంటారు. లేదు, మన కొడుకు జీవితం కోడలి జీవితం సంతోషంగా ఉండాలనే నేను ఇలా చేశాను బాబు.
అందుకే రోజా మనం అనుకున్న దానికంటే చాలా చాలా ప్రమాదకరమైన వ్యక్తిలా ఉంది. అచ్చం రమాదేవి గారు ఎలా ఆలోచిస్తున్నారో రోజా కూడా అలానే ఆలోచిస్తుంది. ఇలాగే ఉంటే రేపు తను ఎవరినైనా, కుటుంబ సభ్యులు ఎవరినైనా ఇలాగే చేసే ప్రమాదం ఉంది. కాబట్టి రోజా అమ్మ మనసు మార్చాలి, అరుణ్ బాబుకి తెలియకుండానే ఈ పని చేయాలి అని పాపం ఓపెన్ అయిపోతారు చంద్రిక. సరే, నువ్వు నాకు చెప్పావు కదా, నేను చూసుకుంటాను, రా వెళ్దాం. నీ గురించి ఎవ్వరూ చెడుగా అనుకోరు, నేనందరికీ సర్ది చెప్తాను అని హర్షవర్ధన్ పాపం చంద్రికని ఇంటికి తీసుకువెళ్తారు. ఇది ఇలా ఉండగా రమాదేవి ఆలోచిస్తూ ఉంటుంది. అసలు జ్యూస్లో ఎవరు పాయిజన్ కలిపారనే విషయం ఆలోచిస్తూ ఉంటే జగదీష్ రమాదేవి దగ్గరికి వస్తారు. చెల్లెమ్మా, చూసావా, ఇన్ని రోజులు ఆ చంద్రికని నెత్తి మీద పెట్టుకున్నావు, అగ్రిమెంట్ అని తాళం వేసి బంధించినట్లు చేసి ఇంట్లోనే కళ్ళ ముందు ఉంచుకున్నావు. ఇప్పుడు చూడు, తనే నిన్ను చంపాలని ప్రయత్నించింది, ఆ జ్యూసులో విషం కలిపింది అని అంటాడు జగదీష్. ఏంటన్నయ్యా, ఆ చంద్రిక చెప్పిన మాయ మాటల్ని నువ్వు కూడా నమ్మేశావా అని అంటుంది రమాదేవి. ఒక్కసారిగా జగదీష్ షాక్ అవుతారు. అంటే ఏమంటున్నావు చెల్లెమ్మా, చంద్రిక ఈ పని చేయలేదంటున్నావా అని అంటారు జగదీష్. అవునన్నయ్యా, చంద్రిక ఎలాంటిదో తన క్యారెక్టర్ ఎలాంటిదో నాకు బాగా తెలుసు. చంద్రిక ఇలాంటి పని చేసిందంటే నేనే కాదు, ఈ ప్రపంచంలో ఎవ్వరూ నమ్మరు. ఎందుకంటే తను ఇలాంటి పని చేయాలంటే మొదట్లోనే చేసేది, ఇన్నేళ్ళు ఆగేదే కాదు. అలా అని చామంతి కూడా ఇది చేయలేదని నాకు తెలుసు. ఎందుకంటే చామంతి ఆ రామచంద్రయ్య గాడి కూతురు. రామచంద్రయ్య రక్తంలోనే విశ్వాసం, పౌరుషం, నీతి, నిజాయితీ ఉంటాయి. అలాంటి నీతి నిజాయితీ మంతికి పుట్టిన కూతురు చామంతి ఒకరిని దొంగ దెబ్బ తీయాలని, చంపాలని అస్సలు అనుకోదు అని అంటుంది రమాదేవి. అలా అయితే ఇంకెవరమ్మా, ఎవరిదంతా చేసుంటారు అని అడుగుతారు. రోజా అని అంటారు రమాదేవి. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు జగదీష్. ఏంటి, ఆ రోజానా అని అంటారు. అవునన్నయ్యా, దానికి రికగ్నిషన్ కావాలంట, ఈ ఇంటి పెద్ద కోడలిగా గుర్తింపు కావాలంట. అందుకే దాని స్థాయి ఏంటో తెలిసేలా చెంప పగల కొట్టాను. అది అది అలుసుగా తీసుకొని నాపై పగ సాధించడానికే ఖచ్చితంగా అదే జ్యూసులో పాయిజన్ కలిపి ఆ నిందని చామంతిపై నెట్టేయాలనుకుంది.
నాకు ఆ విషయం అర్థమైంది. కానీ ఈ రమాదేవి అంటే ఏంటో ఆ రోజాకి అర్థం కావట్లేదు. రోజా, పెట్టుకోక పెట్టుకోక ఈ రమాదేవితోనే పెట్టుకుంటున్నావు. ఒక్కొక్కరిని ఎలా కబడ్డీ ఆడిస్తానో నీకు తెలీదు. ఈ రమాదేవి అంటేనే కుతంత్రానికి కుట్రకి పెట్టింది పేరు. తవ్వుతా, నువ్వు ఎవరో, నీ స్థాయి ఏంటో, నీ గతం ఏంటో అంతా తవ్వి నీ నిజస్వరూపాన్ని నా కొడుకు అరుణ్ ముందు బయట పెట్టి అప్పుడు నిన్ను ఇంట్లో నుండి ఈ చేత్తో మెడ పట్టుకొని గెంటేసేలా, నిన్ను అరుణెచ్చి అని అసహించుకునేలా చేస్తా చేస్తా అని ఇంకా కాన్ఫిడెంట్గా మనసులో అనుకుంటుంది రమాదేవి. ఇదంతా దొంగచాటుగా వింటూ ఉంటుంది రోజా. ఓ రమాదేవి అత్తయ్య గారు, మీరు నా గురించి గతం బయట పెట్టాలనుకుంటున్నారా? నా గురించి నిజం తెలుసుకోవాలనుకుంటున్నారా? మీకు తెలియని ఒక నిజం ఏంటంటే, మీరు రమాదేవి అయితే, మీరు పొగరుకి మారుపేరైతే రమాదేవి టూ పాయింట్ ఓ రోజా ఇక్కడ. మీకంటే నేను తెలివితేటల్లో చాలా ముందుంటాను. రమాదేవి గారు, మీరు నా గతం బయట పెట్టే ముందు నేనే మీ గతాన్ని తవ్వుతా. మీ గతంలో మీరేంటో తెలుసుకుంటా. మీరు మా నాన్న రామచంద్రయ్యని చూసి ఎందుకు గజగజ వణికిపోతూ పరిగెత్తారో తెలుసుకుంటా. ఆ రోజు చిత్రావతి గారు మీతో రెండు నిమిషాలు రూమ్లోకి వెళ్ళి మాట్లాడి బయటికి రావగానే మీరు పని మనిషిగా ఉన్న చామంతిని అతిథిగా ఇంట్లో పెట్టుకున్నప్పుడే నాకు డౌట్ వచ్చింది. మీరు నా గతం తెలుసుకునేలోపు నేను మీ గతం తెలుసుకొని మీ చరిత్రని అందరి ముందు ఫ్రీ షో వేస్తా. ఇది ఈ రోజా శబదం అని రోజా చాలా క్రూయల్గా నవ్వుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇది ఇలా ఉండగా నైట్ అవుతుంది. చంద్రిక తన రూమ్లోకి వచ్చి ఇంకా అలా తన బీరువాలో ఉన్న ఒక ఫోటోని బయటికి తీస్తుంది. ఇంకా బయటికి తీసి పాపం చూస్తూ ఉంటుంది. అప్పుడే అక్కడికి హర్షవర్ధన్ వస్తారు. చంద్రిక అని చంద్రిక దగ్గరికి వెళ్తారు. ఏంటి బాబు మీరు ఇలా వచ్చారు అని అడుగుతారు. నువ్వు బాధపడుతున్నావేమోనని నిన్ను ఓదార్చడానికి వచ్చాను. ఏంటి ఏం చూస్తున్నావు అని చెప్పి ఫోటో చూడగానే ఆ ఫోటోలో రాజావారు, రాణిగారు, కుమారవర్మ, చంద్రిక నలుగురు నించని ఉంటారు. ఫ్యామిలీ ఫోటో అంటే రాజావారు రాణివారి వాళ్ళ కూతురు ఎవరో కాదు, చంద్రిక. కుమారవర్మ, చామంతి వాళ్ళ నాన్న కుమారవర్మ, రాజా కుమారవర్మ గారి సొంత చెల్లెలే చంద్రిక. మీ అన్నయ్య అమ్మ నాన్నల్ని చూసి బాధపడుతున్నావా? చూడు చంద్రిక, నువ్వు నన్ను పెళ్లి చేసుకోవడం వల్లే కదా ఇదంతా, నన్ను క్షమించు అని అంటారు హర్షవర్ధన్. లేదు బాబు, మీరు నన్ను క్షమాపణ అడగద్దు.
నేను పుట్టుకతోనే యువరాణిని, కానీ నా జీవితం అంతా ఇలా గడిచిపోయింది. కానీ ఎవరు ఏమన్నా ఒకటి మాత్రం నిజం, రామచంద్రయ్య చాలా మంచివాడు. రామచంద్రయ్య మీకు ఎంతో సహాయం చేశాడు. కాబట్టి రామచంద్రయ్య కూతురైనా చామంతిని మనం ఎలా అయినా కాపాడుకోవాలి అని అంటారు చంద్రిక. అవును రమా, నేను ఎప్పుడూ రామచంద్రయ్యకి రుణపడి ఉంటాను. ఎందుకంటే కొన్ని సంవత్సరాల క్రితం నాకు పెళ్లి కాకముందు నాకు మంచి ఐడియా ఉండేది. ఎయిర్లైన్స్ స్టార్ట్ చేయాలని అనుకున్నాను. కానీ మా ఆస్తులన్నీ పోయాయి. అవన్నీ మేము తిరిగి తీసుకువచ్చుకోలేకపోయాం. అప్పుడే రామచంద్రయ్య మాకు పొలం అమ్ముతానన్నాడు. పొలాన్ని కౌలు చేసుకోమన్నాడు. అప్పుడు నేను పొలం పని చేస్తుంటే నాకు పొలంలో లంకె బిందెలు దొరికాయి. అప్పుడే రామచంద్రయ్య నా దగ్గరికి వచ్చి, బాబు మీరు బాగా చదువుకున్నవారు, మీరిలా నా పొలం పని చేయడం నాకు ఇష్టం లేదు. ఈ లంకె బిందెల్ని మీరే తీసుకోండి, మీరు ఇదే పెట్టుబడిగా చేసి వ్యాపారాన్ని స్థాపించండి అని రామచంద్రయ్య నాకు జీవితంలో మర్చిపోలేని ఒక మంచి పెట్టుబడిని, మంచి సహాయాన్ని చేశాడు. అలాంటి రామచంద్రయ్య ఇప్పుడు అనుకోకుండా జైల్లో ఉన్నాడు. రామచంద్రయ్యకి రమాదేవికి మధ్య ఉన్న గొడవ ఏంటనేది కూడా నాకు అంతగా అర్థం కావట్లేదు అని అంటారు హర్షవర్ధన్. పాపం చంద్రిక మనసులో రామచంద్రయ్య గారి కన్న కూతురే చామంతి అని అందరూ అనుకుంటున్నారు. కానీ చామంతి మా అన్న కూతురనే నిజం నాకు, చిత్రామ్మకి, రాజావారు రాని వారికి కూడా తెలియదు. నాకు చిత్రామ్మకి, రామచంద్రయ్యకి మాత్రమే ఈ నిజాలు తెలుసు. టైం వచ్చినప్పుడు అన్నీ బయటపడతాయి, ఖచ్చితంగా బయటపడతాయి. ప్రేమ్కి చామంతికి పెళ్లి జరిపిస్తాం అని పాపం మనసులో ఇంకా అనుకుంటూ ఉంటుందన్నమాట చంద్రిక. ఇంకా హర్షవర్ధన్ అలా తన ఫ్లాష్ బ్యాక్ని గుర్తు చేసుకుంటారు. చంద్రిక కుమార్ వర్మ సొంత చెల్లెలే అనే నిజం బయటపడుతుంది. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.